రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా.
ఇవన్నీ విన్నయ్యే కానీ ఇప్పుడు వినపడట్లేదు.
రండి మనమందరము కోదండరాముల భజన చేయ, గండధరుని భటుల బట్టి గుండెల దుర చెండుదాము. రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. పాపములు చేయనేలా, ఈ సంసార కోపములో కృంగనేలా. రేపు యమదూతలొచ్చి పాపమనగా మనల బట్టి కోపమనగా కొట్టి తిట్టి తీసుకుపోయేరు గాని రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా. యమలోకం పోవనేలా, మన దేహము యముని చేతికివ్వనేలా. యమకింకరులు వచ్చి నాగపాశములను వేసి పాపమనగా కొట్టి తిట్టి తీసుకుపోయేరు గాని రండి పుణ్యాత్ములారా, శ్రీరంగని భజనకు రండి ధర్మాత్ములారా.